అమిత్ షా వ్యాఖ్యలు సిగ్గు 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 సిగ్గు. అమిత్ షా వ్యాఖ్యలు సిగ్గు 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 సిగ్గు. అంబేద్కర్ పై అనుచిత వ్యాఖ్యలు సిగ్గు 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 సిగ్గు. అమిత్ షా చేసిన వ్యాఖ్యలు సిగ్గు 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 సిగ్గు. అంబేద్కర్ పై చేసిన వ్యాఖ్యలు సిగ్గు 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 సిగ్గు. పార్లమెంట్ లో అంబేద్కర్ పై చేసిన వ్యాఖ్యలు సిగ్గు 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 సిగ్గు. అమిత్ షా చేసిన వ్యాఖ్యలు సిగ్గు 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 సిగ్గు. కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి నశించాలి, నశించాలి. బీజేపీ వైఖరి నశించాలి, నశించాలి. బీజేపీ వైఖరి నశించాలి, నశించాలి. అమిత్ షా వ్యాఖ్యలు బేషరతుగా వెనక్కు తీసుకోవాలి, వెనక్కు తీసుకోవాలి. అమిత్ షా వ్యాఖ్యలు బేషరతుగా వెనక్కు తీసుకోవాలి, వెనక్కు తీసుకోవాలి. అమిత్ షా వ్యాఖ్యలు సిగ్గు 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 సిగ్గు. జిందాబాద్ సిపిఎం, జిందాబాద్ సిపిఎం. గత వారం రోజుల క్రితం పార్లమెంట్లో కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారు ఎవరైతే ఉన్నారో రాజ్యాంగబద్ధంగా పదవిలో ఉండి భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మీద అట్టడుగు వర్గాల పేదల పెన్నిది, ఆశా పెన్నిది అన్నటువంటి అంబేద్కర్పై అనుచిత వ్యాఖ్యలు చేయడం అనేది వామపక్షాలుగా సిపిఎం పార్టీగా తీవ్రంగా ఖండించడం జరుగుతుంది. బేషరతుగా ఆ మాటలు వెనక్కు తీసుకొని ఈ దేశ ప్రజలకు క్షమాపణ చెప్పకపోతే ఇంకా పెద్ద ఎత్తున రానున్న రోజులలో బీజేపీ ప్రభుత్వం పట్ల, ఆయన పట్ల పూర్తి వ్యతిరేకత వస్తుంది. కాబట్టి ఇప్పటికైనా బేషరతుగా మీరు రాజ్యాంగ పదవిలో ఉండి, గౌరవమైన పదవిలో హోంశాఖ మంత్రిగా ఉండి ఆ రకమైన వ్యాఖ్యలు చేయడం అనేది భారతదేశ ప్రజలకు క్షమించరాని విషయంగా చెప్పుకోవాలి. ఎందుకంటే ఇలా నువ్వు ఆ పదవి అనుభవిస్తున్నావు అంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పెట్టిన బిచ్చమే అని చెప్పి చెప్పుకోవాలి. ఎందుకంటే మరి గౌరవనీయులు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మరి 15 సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసినా కూడా మరి ఈ దేశానికి మూడోసారి నేను ప్రధానమంత్రి హోదాలో ఉన్నానంటే అది భారత రాజ్యాంగం కల్పించిన హక్కులు అని చెప్పి పెద్దగా చెప్పిన మాటలు మళ్ళీ ఇలా నీ తోటి సహచరుడు అమిత్ షా గారు మరి బాబాసాహెబ్ అంబేద్కర్ మీద అనుచిత వ్యాఖ్యలు చేయడం అనేది అది క్షమించరాని విషయం. కాబట్టి ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం మననం చేసుకోవాలి. మరి ఈరోజు పేదల పెన్నిది అయినటువంటి ఇలా అంబేద్కర్ గారికి మరి అంబేద్కర్ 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 అనే మీ దేవుడా అని చెప్పి అని మాట్లాడుతుండు. దేవుడు కాకపోవచ్చు, పాపాలు చేసిన వాళ్ళు దేవుని కోరుకుంటారు, కోరికలు కావాలనుకున్న వాళ్ళు దేవుని కోరుకుంటారు. కానీ భారత రాజ్యాంగం మానవులు హక్కులను కోల్పోయే విధంగా, హక్కులను కాలరాసే విధంగా మీరు చేస్తున్న కుటిల నిర్ణయాలకు తిప్పికొట్టేందుకు ఇలా భారత రాజ్యాంగ నిర్మాత అయినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ కొన్ని అట్టడుగు వర్గాలకు కొన్ని హక్కులు కల్పించిన దేవుడు కాబట్టి మా దృష్టిలో మాత్రం ఆయన దేవుడే అని చెప్పి సగర్వంగా చెప్పుకోవాలి. ఎందుకంటే ఇలా కొన్ని బీజేపీ ప్రభుత్వం కొన్ని అగ్రకులాల గురించి ఇలా మతోన్మాద శక్తులను కూడగట్టుకొని ఇలా ఈ భారతదేశాన్ని హిందూ దేశంగా మార్చాలనే కుట్రలు చేస్తారు. కాబట్టి అట్టడుగు ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, బీసీ వర్గాలు దీన్ని అర్థం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. రానున్న రోజుల ఈ బీజేపీ ప్రభుత్వం చేస్తున్న కుటిల ప్రయత్నం ఏదైతే ఉందో పెద్దగా ఆలోచించి అట్టడుగు వర్గాలు ఈ బీజేపీ ప్రభుత్వాన్ని బుద్ధి చెప్పే విధంగా ఐక్యం కావాలని చెప్పి ఈ సందర్భంగా బేషరతుగా అమిత్ షా వ్యాఖ్యలు వెనక్కు తీసుకోకపోతే మాత్రం పెద్ద ఎత్తున నిరసనలు వ్యక్తం చేసే పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పటికైనా మీరు ఆ మాటలు వెనక్కు తీసుకోవాలని చెప్పి మండల సిపిఎం పార్టీ పక్షాన ఈ కేంద్ర ప్రభుత్వానికి, బీజేపీ ప్రభుత్వానికి హెచ్చరికలు జారీ చేయడం జరుగుతుంది.